Audio Jungle.
ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములందరికీ, మిద్దెల పైన మేడల పైన ఉన్న ప్రతి ఒక్కరికి, అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలందరికీ నాకింత ప్రేమాభిమానాలతోటి అత్యంత అద్భుతంగా ఇంత ప్రేమతో ఇంత ఘన స్వాగతం పలికిన భీమిలి నియోజకవర్గం తగరపు వలస జన సైనికులందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను వచ్చింది రాజకీయాల్లోకి వచ్చింది మీ అందరికీ తెలుసు. నేను ఎప్పుడు సినిమాని ఒక వ్యాపారంగా చూడలా, ఒక కళగా చూశాను, ఒక సమాజానికి పనికొచ్చే ఒక పరికరంగా చూశాను, ఒక వేదికగా చూశాను సినిమాని. ఈ రోజున కొంచెం మీరు నన్ను రాజకీయాలకు తీసుకొచ్చింది. నేను ఇంత యువతున్నారు మన దేశంలో, మన రాష్ట్రంలో ఇంత యువతున్నారు. ఎప్పుడో 1969 72లో రాష్ట్ర విభజన జరిగితే, రాష్ట్ర విభజన జరగాలని అప్పుడు అందరూ కోరుకుంటే ఆ రోజున రాష్ట్ర విభజన అవసరం లేదు, కలిసి ఉండాలని చెప్పి నిర్ణయించాక రకరకాల వ్యక్తులు పాలించారు, అనేక పార్టీలు పాలించినాయి. దాంట్లో తెలుగుదేశం కూడా ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. కానీ వాళ్ళు పాలకులు, పాలక వర్గాలు వారు చేసిన తప్పులు వచ్చే వారి తరంకి దెబ్బ కాదు, కానీ మన తరం, యువతరం, రాబోయే తరాలు దెబ్బతింటాయి. దీనిని మాట్లాడటానికి సగటు రాజకీయ నాయకుడు కానీ, సగటు రాజకీయ వ్యవస్థ కానీ డబ్బులు పెట్టుబడి పెట్టావా, భూములు లాక్కున్నావా తప్ప, అధికారం చేజిక్కించుకున్నావా తప్ప, యువతకి ఎంత అండగా నిలబడ్డాం, యువతకి ఎంత ఉపాధి అవకాశాలు ఇచ్చాం, వారి చదువు సంధ్యలు ఎలా చెప్పించాం, వీటిని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఏదైనా ఉదాహరణకి మన చిట్టి వలస జూట్ మిల్ దగ్గర నుంచి వస్తున్నారు 6,000 మంది కార్మికులు. 2009లో రోడ్డు లాకౌట్ చేసి రోడ్డు మీద పడితే ఈ రోజుకి దాని గురించి మాట్లాడిన ఒక ఎమ్మెల్యే లేరు. పోయినసారి 2014లో ఇక్కడ గంటా శ్రీనివాస్ గారిని గెలిపించమని తెలుగుదేశం పార్టీకి నేనే అడిగాను. నేను ఈ రోజున వారికి సపోర్ట్ చేయమని నేను వారిని నమ్మాను, తెలుగుదేశం పార్టీ నాయకులు నమ్మాను, ఎమ్మెల్యేలు నమ్మాను. ఎందుకని వారు మన చిట్టి వలస జూట్ మిల్లుని తెరిపిస్తారా? తెరిపించలేకపోతే కాంపెన్సేషన్ ఇస్తారా? మన సింహాచలం భూముల్ని కాపాడుతారా? తిరిగి ప్రభుత్వానికి, దేవస్థానంకి, కోర్టుకి మధ్య సయోధ్య జరిపి సింహాచలం భూముల్ని కాపాడుతారేమోనని, ఆ రైతులకి అండగా నిలబడతారేమోనని నేను ఆశించాను. అలాగే మన మత్స్య కార్మికులకి అండగా నిలబడతారు, వారి కనీసం జట్టీలు నిర్మిస్తారు అని ఆశించాను. కానీ ఇవేమి జరగకపోగా ఎమ్మెల్యేలు కావచ్చు, వారు అనుచరులు కావచ్చు, మీరు భూదోపిడీ తప్ప, భూ స్కాములు తప్ప, ల్యాండ్ మాఫియా తప్ప మీరు నిజంగా ప్రజలకు ఉపయోగపడే ఒక్క పని మీరు చేయలేదు తెలుగుదేశం పార్టీ నాయకులు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.